ఇప్పటి వరకు మనం చూసిన కరెంటు మీటర్లు ఎలా ఉంటాయి? మనం ఎంత కరెంటు వాడామో మీటర్లో యూనిట్స్ రూపంలో వస్తుంది. ఆ తర్వాత నెలకు ఒకసారి వచ్చి మనకు కరెంటు బిల్ ఇస్తారు. అప్పుడు మనం బిల్లు చెల్లిస్తాం. అవి పోస్ట్ పెయిడ్ మీటర్లు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రీపెయిడ్ మీటర్లు అడుగుపెట్టాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొదటి స్మార్ట్ మీటర్ విశాఖలో ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొదటి స్మార్ట్ మీటర్ను తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ విశాఖ ప్రజారోగ్య శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కార్యాలయంలో ఏర్పాటు చేసి సరికొత్త చరిత్రకు శ్రీకారం చుట్టింది. ఈ స్మార్ట్ మీటర్లను తొలుత ప్రభుత్వం కార్యాలయాల్లో ఏర్పాటు చేసి వాటిపై పూర్తి స్థాయిలో అవగాహన వచ్చిన తర్వాత ఇళ్లకు ఏర్పాటు చేస్తారు. వీటి పనితీరు పూర్తిగా భిన్నంగా ఉంటుంది. ఈ మీటర్కు మనం ముందుగానే రీఛార్జ్ చేసుకోవాల్సి ఉంటుంది. అందులో బ్యాలెన్స్ ఉన్నంత వరకు మాత్రమే మీటర్ నుంచి మనకు కరెంటు వస్తుంది. బ్యాలెన్స్ అయిపోతే కరెంట్ ఆగిపోతుంది. అంటే ఖచ్చితంగా మొబైల్ రీఛార్జ్, అలాగే డిటిహెచ్ టైపులో అన్నట్టు విద్యుత్ ఎంత వినియోగించింది అనేది మీటర్లో ఎప్పుడూ కనబడుతుంది. అలాగే ఆన్లైన్లో రీడింగ్ కూడా తీసుకోవచ్చు మనం. మామూలుగా పైసలు మనకు వాడుకలో ఉండవు, కానీ ఇక్కడ పైసలు కూడా మీకు కనపడతాయి. ఉదాహరణకు మీరు ఐదు వందలు రీఛార్జ్ చేసి నాలుగు వందల ఒక్క రూపాయల తొంభై మూడు పైసలు వాడితే ఆ నెంబర్ అక్కడ కనపడుతుంది. మీరు బిల్ రెగ్యులర్గా తప్పకుండా చెల్లించాలి, లేదంటే కరెంట్ ఆగిపోతుంది. మొదటి రోజు మీరు వంద రూపాయలు రీఛార్జ్ చేస్తే అది అనుకోకుండా అయిపోతే ఉదాహరణకు ఇరవై రూపాయల వరకు క్రెడిట్ ఇస్తారు. అంటే రీఛార్జ్ అయిపోతే అత్యవసర పరిస్థితిలో మీకు క్రెడిట్ సౌకర్యం కలిగిస్తారు. తర్వాత రీఛార్జ్ చేసినప్పుడు అవి కట్ అవుతాయి. యూరప్, అమెరికా, ఆస్ట్రేలియా దేశాల్లో ఇవి పూర్తి స్థాయిలో అందుబాటులో ఉన్నాయి. బిల్ ఎగ్గొట్టే అవకాశం వందకు వంద శాతం ఉండదు. కరెంట్ లైన్ బిల్ కట్టలేదు అని ఆపేస్తే లైన్మెన్ కి ఫోన్ చేసి వైర్ కలపమని అడిగే సీన్ ఉండదు. రీఛార్జ్ చేస్తేనే కరెంట్ వస్తుంది.